అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం లాంగ్ ఫ్రాక్ ఉంటుంది కదండి, లాంగ్ ఫ్రాక్ మాట. దానికి ఫ్యాబ్రిక్ చూడండి. ఈ శారీ తీసుకున్నారు వాళ్ళు. ఈ శారీ వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉందండి. నేను దీనికి లోపల లైనింగ్ వచ్చి సాటిన్ తీసాను. సాటిన్ వచ్చి నేను త్రీ అండ్ హాఫ్ తీసాను. ఇది కాటన్ లైనింగ్ అండి, ఓన్లీ బాడీ పై పార్ట్కి మాట. ఓకేనా? ఇప్పుడు మనం కాటన్ లైనింగ్ తీసాం కదా, దాన్ని డబల్ ఫోల్డ్ చేశాను. చూడండి, డబల్ ఫోల్డ్ వేసుకుని ఎలా కట్ చేయాలనేది నేను మీకు చూపిస్తున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. దీన్ని ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ వచ్చేస్తాయి. దానికోసం ఫోల్డింగ్ అనేది మన మన వైపుకే పెట్టుకోండి, ఓపెన్ సెట్ సైడ్కి పెట్టండి. ఓకేనా? మనకి బాడీ పార్ట్ పైన లెంత్ వచ్చేసి ప పదమూడు ఇంచులు వచ్చిందండి. పదమూడు ఇంచులకి నేను ఒక ఇంచు కలుపుకుని పద్నాలుగు ఇంచులు మార్క్ చేసుకున్నాను. పద్నాలుగు ఇంచులు మార్కింగ్ ఏదైతే చేసానో పొడవు, అది స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. బాడీ లూజ్ వచ్చేసి నాకు ముప్పై ఇంచులు వచ్చిందండి. ముప్పై ఇంచులని బై ఫోర్ చేస్తే ఏడున్నర ఇంచులు. అయితే నేను ఏడున్నర ఇంచులకి ఒక హాఫ్ కలుపుకొని ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను. ఎనిమిది ఇంచులు ప్లస్ ఖర్చు కోసం రెండు ఇంచులు మాట. చూడండి, నేను ఎలా అయితే మార్క్ చేస్తానో మీరు ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఎనిమిది ఇంచులు మనకి బాడీ పైన వచ్చిన లూజ్ మాట అండి. ఓకేనా? ఎనిమిది ఇంచులు, రెండు ఇంచులు ఖర్చు. నడుం లూజ్ సెపరేట్ తీసుకోవాలండి. నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు వచ్చింది. ఇరవై ఆరు ఇంచుల్ని బై ఫోర్ చేస్తే మనకి ఆరున్నర వస్తుంది. ఆరున్నర మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఓకేనా? ఆరున్నర కింద నడుం దగ్గర లూజ్ మాట, ఆరున్నర ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు. నేను ఎలా అయితే మార్క్ చేస్తానో అదే విధంగా మీరు డ్రా చేసేసుకోండి. మనం లైన్స్ అనేది డ్రా చేసుకుంటే మనకు తెలుస్తుంది ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత పెట్టాలది. ఒక బాక్స్లో డ్రా చేసుకున్నాక షోల్డరు నెక్ అండి. నేను నెక్ వచ్చేసి టూ టూ ఇంచెస్ పెట్టాను, షోల్డరు టూ అండ్ హాఫ్ పెట్టాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టాను. మనం ఫైవ్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చండి. నేను కొంచెం బాడీకి లూజ్గా ఉంటుంది, గౌన్కి లూజ్ ఉన్నా పర్లేదు అన్నమాట. దానికోసం నేను సిక్స్ ఇంచెస్ పెట్టాను ఆర్మ్ రౌండ్ వచ్చేసి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ బాక్స్లో డ్రా చేసుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచు చంకలోతు కోసం మార్క్ చేసుకుని రౌండ్ తీసుకోండి. ఓకేనా? నేను ఇది బాడీ పై పార్ట్ చెప్తున్నానండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని మనం క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకి గౌన్ దగ్గర నడుం దగ్గర పైకి ఎత్తకుండా ఉంటుంది అన్నమాట. దానికోసం అలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఓకేనా? ఐదున్నర ఇంచులు పెట్టుకుని నేను ఎలా అయితే బాక్స్లో, ఇది కూడా బాక్స్లో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీరు నెక్ కావాలంటే రెండున్నర కూడా పెట్టుకోవచ్చండి, ఏం అవ్వదు.
ఓకేనా, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు టేప్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. దాన్ని నేను కొంచెం లెవెల్ చేయడానికని మార్కింగ్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు అదే మార్కింగ్ ఉంచేసాను. అంటే ఇప్పుడు నాకు నెక్ వచ్చేసి రెండు పావు వచ్చింది, షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఓకేనా, ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో అదే విధంగా నేను కట్ చేసుకుంటున్నానండి. మన ఇది లాంగ్ ఫ్రాక్కి ఒక పార్ట్ మాట అండి. సేమ్ ఇది ఎలా అయితే తీసుకున్నానో ఈ విధంగానే నేను సాటిన్ లైనింగ్ కూడా కట్ చేసుకుంటాను. అది నేను కటింగ్ అనేది సాటిన్ చూపించలేదు. ఓకేనా, ఫ్రంట్ బ్యాక్ సెపరేట్ చేసుకున్నాను. మనకి నెక్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను, అంటే మనకి బ్యాక్ పార్ట్ గీయాలి కదా, దానికోసం సెపరేట్ చేసుకుని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర లోతు తీసుకోవాలి. డీప్ అనేది నేను హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడే. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఓకేనా, సేమ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. ఈ గౌన్ వచ్చేసి ఒక ఎయిత్ క్లాస్ అమ్మాయికి మాట అండి. ఓకేనండి, ఎయిత్ క్లాస్ అమ్మాయికి మాట ఈ గౌన్ వచ్చేసి. మీకు క్లాస్ కూడా నేను చెప్తున్నాను ఏ సైజ్ వరకు అంటే ఇది మనకి బ్యాక్ పార్ట్ మాట. ఓకే, నెక్ నేను మార్క్ చేయలేదు, మార్కింగ్ చేశాను కానీ వాటికి షేప్స్ తీయలేదు. ఇక్కడ నేను సాటిన్ తీసుకున్నానండి, లైనింగ్ సాటిన్ తీసుకుని ఒక రెండు ఫోల్డింగ్స్ వేసాను. ఇప్పుడు చూడండి, నేను రెండు ఫోల్డ్స్ వేసుకున్నాను. కిందే వేసుకోండి, మనకి ఇది నీళ్ళని పరుచుకుంటే కానీ మనకు అవ్వదు. ఇప్పుడు దీన్ని అంబ్రెల్లా షేప్లో అంటే కోన్ షేప్లో మార్కింగ్ చేసుకోవడం కోసం కోన్ షేప్లో వేసుకోండి. ఓకేనా, నడుము మనకి ఎంత అయితే వచ్చిందో అది అక్కడ మెజర్ చేసుకోవడానికి అలా పెట్టుకుని మనకి టాప్ కింద బా బాటమ్ పొడవు ఉంది కదా, బాటమ్ పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు, అంటే మనకు ఒక ఇంచు కలుపుకుని ముప్పై ఎనిమిది ఇంచులు అండి. నేను ఏం చేశానంటే ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేను బై బాడీకి కూడా తీయాలి కదా, కాబట్టి నేను నడుము ఫస్ట్ మనం కొలుచుకోవాలి. నడుము ఎంత వచ్చిందో అంత మనకి అక్కడ మెజర్ చేసుకుని ఆ రౌండ్ని అక్కడ షేప్ కింద తీసుకుని ఇక్కడ మనకి పొడవు ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు పెట్టుకుంటున్నాను. అంటే కింద లైనింగ్కి బెల్ట్ లాగా can can attach చేస్తానమాట. దానికోసం నేను ఏం చేస్తానంటే ముప్పై ఆరు ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలాగే రౌండ్గా మార్క్ చేసుకోండి. ఈ రౌండ్ మార్క్ చేసుకుంటే మనకి అంబ్రెల్లా అనేది బాగా రౌండ్గా వస్తుంది. చూడండి, మనకి పైన బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, నడుం దగ్గర మనం కొలుచుకుని అక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి ఫస్ట్. అక్కడి నుంచి మళ్ళీ కింద పొడవు కూడా మార్క్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇప్పుడు మనం నడుం దగ్గర వచ్చేది ఎంత ఉందో ఎగ్జాక్ట్ అంతే పెట్టాను కదా, అది మనం కట్ చేసే కట్ చేస్తాను. కింద నాకు ఇటు సైడ్ వచ్చినప్పటికీ క్లాత్ అనేది అటాచ్ చేయాలన్నమాట. ఆ క్లాత్ అటాచ్ చేయడానికి క్లాత్ కూడా ఇక్కడే కట్ చేసుకోవాలండి ముందే. ఓకేనా? మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేస్తున్నానండి నేను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి, అటు సైడ్ ఉన్న హాఫ్ ఉంది కదా, నాకు ఆ పీస్ అయితే మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే వేసానో ఆ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. మనకి ఇక్కడ ఇక్కడే జాయిన్ చేయాలని తెలియడం కోసం పైన కింద కూడా ఒక యారో మార్క్ అనేది ఇచ్చుకోండి, లేదంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? నేను కట్ చేస్తాను. ఇది నేను ఫ్రంట్ బ్యాక్ కలిపి కుట్టనండి, సెపరేట్ సెపరేట్ చేసుకుని అటాచ్ చేసుకుంటాను. కాబట్టి ఇటు సైడ్ మట్టుకి ఫోల్డింగ్ అటు సైడ్ ఉంది కదా, అటువైపు కాకుండా ఓపెన్ ఒకవైపు ఉంటుంది, ఆ వైపున ఇంకొకటి ఇచ్చుకుంటే మనకి రెండు పార్ట్స్ సెపరేట్ అవుతాయి. చూడండి, మనకి అంబ్రెల్లా అనేది ఇలా వస్తుంది. అటు సైడ్ ఏమో పీసులు అటాచ్ చేసుకుంటాను నేను, రెండు పీసులు అటాచ్ చేయాలన్నమాట. నేను front back separate separate attach చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి నడుము దగ్గర అంటే బాడీ ఒకవేళ లూజ్ అయినా టైట్ అయినా అడ్జస్ట్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. నాకు ఇది వచ్చి టిష్యూ టిష్యూ ఉంటుంది కదా, ఆ క్లాత్ అండి. దీని మీద మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి నేను ప్లెయిన్గా ఉంది చూడండి, అది బ్లౌజ్ పార్ట్. ఆ పీస్ అనేది నేను కట్ చేస్తాను. మిగతా క్లాత్ ఎంత ఉందో అంత ఫస్ట్ మనం మెజర్ చేసుకుందాము. థర్టీ నైన్ ఇంచెస్ అంటే మీటర్ అండి. నేను మీటర్ ఫస్ట్ కొలిచాను. కొలిచాక టూ మీటర్స్ నేను ఫ్రంట్కి టూ బ్యాక్ టూ పెడదాం అనుకున్నాను, కానీ మనకి ఇక్కడ క్లాత్ వచ్చి అంత లేదు. చూడండి, నేను మా నేను ఒకసారి కొలిసి చూపిస్తున్నాను. క్లాత్ అయితే మనకి అంత లేదు, అంటే పైన బాడీ పార్ట్ కూడా తీసుకోవాలి కదా. పళ్ళు దగ్గర బార్డర్ వచ్చేసి మనకి మిర్రర్ వచ్చేసిందండి. దాని అంటే ఇవి మిర్రర్ మాల్ని మనకి సెట్ అవ్వదనేసి నేను ఫస్ట్ బాడీ పార్ట్ తీసేద్దామని మళ్ళీ క్లాత్ సరిపోలేదనేసి ఇంక ఇది తీస్తున్నాను. ఇది ఒక ఫోల్డింగ్ పెట్టాను కదా, ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. చూడండి, ఒక ఫోల్డింగ్ పెట్టాను. ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే మనకి బాడీ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం కట్ చేసుకోండి. కొంచెం క్లాత్ అనేది ఎక్కువే తీసుకోండి. నాకు ఇది టిష్యూ కదా, క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను.
అంటే అక్కడ సైడ్ బార్డర్ ఉంది కదా, దాన్ని కట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి సూది అనేది పడదు కూడా, దీని మీద ఇరిగిపోతుంది. కాబట్టి నేను బాడీ పార్ట్కి సెపరేట్ చేసిన తర్వాత ఇది నాలుగు మడతలు వేసానండి. నాలుగు ఫోల్డింగ్స్ మీద థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. అంటే ఫ్రంట్కి seventy inches, back seventy inches మాట. థర్టీ ఫైవ్ రెండు ఫోల్డింగ్ నాలుగు ఫోల్డింగ్ మీద థర్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చిందంటే front seventy inches, back seventy inches తోటి నేను శారీ వేస్ట్ చేయకుండా మొత్తం ఫ్రిల్స్కి యూస్ చేసేస్తాను అనమాట అండి. దానికోసం నేను కొలిచి చూపించాను. ఇప్పుడు మనకి ఈ ఫ్రాక్ పొడవు ఉంటుంది కదా, పొడవు వచ్చేసి ఫ్రాక్ పొడవు పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు అని చెప్పాను కదండి. ముప్పై ఎనిమిది ఇంచులకి ఒక ఇంచు యాడ్ చేసుకుని మిగతా క్లాత్ అనేది నేను కట్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఓకేనా? మనకి కట్ చేసిన తర్వాత నేను చెప్పాను కదండి ఫ్రంట్ బ్యాక్ సెపరేట్ చేస్తానని. దానికోసం నేను సెవెంటీ ఇంచెస్ ఫ్రంట్కి సెవెంటీ ఇంచెస్ బ్యాక్కి తీసుకుంటున్నాను. మీకు క్లియర్గా చెప్తున్నానని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు ఎంత ఫ్యాబ్రిక్ అనేది నేను తీస్తున్నానో క్లియర్గా మీకు తెలిస్తే మీరు స్టిచ్ చేసేటప్పుడు కుట్టుకునేటప్పుడు మీకు వీలవుతుంది అనేసి. మనకి ఇప్పుడు బ్లౌజ్ పీస్ మిగిలింది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్ కోసం నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ క్లాత్ అయితే నేను నా రెండు ఫోల్డింగ్స్ వేసాను, అంటే ఫోర్ లేయర్స్ అన్నమాట. రెండు ఫోల్డింగ్స్ నా వైపుకే ఉన్నాయండి. చూడండి, నా వైపుకి ఫోల్డింగ్స్ పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేది అటు సైడ్కి పెట్టాను. అలా మనం పెట్టుకుని మనకి ఖర్చు కోసం వన్ ఇంచు తీసుకుని ముందే నైన్ ఇంచెస్ ఏమో మనకి హ్యాండ్ పొడవు నైన్ ఇంచెస్ అండి, ఎందుకంటే ఎల్బో హ్యాండ్ అనమాట. కాబట్టి నేను ఇక్కడ వన్ ఇంచ్ ఆల్రెడీ మార్కింగ్ చేసాను. నైన్ ఇంచెస్ కూడా మార్క్ చేసుకుని హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, లూజ్ వచ్చేసి నాకు five inches plus two inches ఖర్చు అండి. నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న విధంగా మళ్ళీ అటు సైడ్ కూడా మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది నాకు సాటిన్ క్లాత్లో టిష్యూ టైప్ టిష్ టిష్యూ మాట అండి ఇది క్లాత్. కాబట్టి నేను దీనికి ఈ నెట్ టైప్లో ఉన్న క్లాత్ మాట, దానివల్ల జారిపోతుంది. నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది పక్కన పెట్టేస్తున్నాను కట్ చేసి. మనం నైన్ ఇంచెస్కి స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ డౌన్ తీసుకోవాలండి. ఓకేనా? అయితే దీనికి ఏంటంటే వీళ్ళకి లైనింగ్ వేయొద్దు అన్నారు ఈ క్లాత్కి, కాబట్టి నేను హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదు. మెయిన్ క్లాత్ మాట ఇదే. మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో డౌన్ అండి. ఆర్మ్ రౌండ్ డౌన్ కోసం మూడున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకోండి. చేసుకుని మనం హ్యాండ్ ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అదే విధంగా ఒక షేప్ తీసేసుకోండి. ఇది రాసి బుట్ట మాట అండి. దానికోసం ఒక త్రీ ఇంచెస్ బుట్ట కోసం త్రీ ఇంచెస్ పైన మళ్ళీ మార్క్ చేసుకుని ఇక్కడ మళ్ళీ స్ట్రైట్గా ఇంకో త్రీ ఇంచెస్ మాట.
ఎలా అయితే నేను డ్రా చేస్తున్నానో ఆ విధంగా మీరు మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకోండి. ఇది చిన్న బుట్ట వస్తుంది, రాసి బుట్ట అంటారు కదా, ఆ టైప్లో వస్తుంది. ఇక్కడ కూడా హ్యాండ్ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి హ్యాండ్కి కూడా ఒక లైన్ డ్రా చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఇది టిష్యూలో నెట్ టైప్లో ఉందండి క్లాత్ వచ్చి, అసలు మనకి మాట వినట్లేదు, ఓకేనా. అందుకని నేను రెండు హ్యాండ్స్ని కూడా ఫస్ట్ సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you అండి, ఓకేనా. ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. కింద వన్ ఇంచు మనం మార్కింగ్ చేసుకున్నాం, మళ్ళీ హ్యాండ్కి నైన్ ఇంచెస్, పఫ్ కోసం త్రీ ఇంచెస్, స్ట్రైట్గా త్రీ ఇంచెస్, చెయ్య డౌన్ ఉంటుంది కదా అదేమో త్రీ అండ్ హాఫ్ ఇంచ్ మనం పెట్టుకుని సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకున్నట్టుగానే కట్ చేసుకోండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచ్ మనకి స్ట్రైట్గా మార్క్ చేసుకున్న అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి, టక్ ఇచ్చుకోండి. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడికి కుచ్చిళ్ళు అనేది పెడతాం అన్నమాట. దానికోసం నేను lining body yoke part cut చేశాను కదా, దాన్ని సాటిన్ సాటిన్ కూడా కట్ చేసుకుని గమ్తో అంటించేసుకుని ఉంచానండి. అది మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. మనం ఇక్కడ ఆ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నట్టుగా టక్స్ ఇచ్చుకోండి, ఎందుకంటే అక్కడి నుంచి అక్కడికి ఫ్రిల్స్ పెట్టుకోవాలి అనేసి. Thank you for watching అండి.